హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం mahindra XUV 500 అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ ఖమ్మం లోకల్లో మమతా హాస్పిటల్ రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా M&M cars అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈ రోజు నేను న్యూఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందుకు యూపీ కార్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకు అయితే ఫైనాన్స్లు అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాతే ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్ ఛార్జెస్ కమిషన్ ఇస్తే కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగిందండి. ఇక కారు డీటెయిల్స్ చూసుకున్నట్లయితే మొన్న 2016 ఒకటి XUV 500 పెట్టాను, ఆ కారు అయితే సేల్ అయిపోయింది. ఇంకోటి ఈరోజు 17 అయితే తీసుకురావడం జరిగిందండి. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే Mahindra XUV 500 W10 variant, top end variant, sun roof car, 8 air bags car అండి. కారు మోడల్ చూసుకున్నట్లయితే 2017 కార్ అండి. 2027 దాకా ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉందండి. ఈ కారు ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే 68,000 కిలోమీటర్లు అయితే తిరిగింది. జెన్యున్ రీడింగ్, కాకపోతే షోరూమ్ ట్రాక్ అయితే లేదండి. బయట జనరల్ సర్వీసింగ్స్ చేపించినటువంటి car. Engine oil, engine oil filter, air filter, ఇటువంటి జనరల్ సర్వీసింగ్స్ అనేది బయట మెకానిక్స్ దగ్గర చేపించారండి. అందరూ కూడా షోరూమ్ మెయింటెనెన్స్ అయితే చేయరు. కొంతమంది షోరూమ్ మెయింటెనెన్స్ చేస్తారు, అందరూ కూడా షోరూమ్ మెయింటెనెన్స్ అయితే చేయరండి. ఫ్రెండ్స్, 68,000 తిరిగింది, జెన్యున్ రీడింగ్, కాకపోతే షోరూమ్ ట్రాక్ అయితే లేదండి. ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్కి యూపీలో ఉన్నటువంటి ఓనర్ ఫస్ట్ ఓనర్ అండి. ఫ్రెండ్స్, మీకు ఎన్ఓసి ఇస్తానండి, రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఫ్రెండ్స్, కారు కండిషన్ పరంగా చూసుకున్నట్లయితే ఇంజన్ అండి, ఇంజన్ పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుంది. 6 స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్ వస్తుంది. గేర్స్ చాలా స్మూత్గా పడుతున్నాయండి. అలాగే కారు యొక్క సస్పెన్షన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకు ఉన్నటువంటి 4 టైర్స్ దాదాపుగా 80% టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే స్టెప్నీ టైర్ 70% అయితే ఉందండి. అలాగే ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే ఫుట్ బోర్డు కూడా అయితే ఉంది. ఇక మైలేజ్ విషయంలో చూసుకున్నట్లయితే 1 లీటర్ డీజిల్కి హైవే మీద 16 నుంచి 17 దాకా మైలేజ్ అయితే వస్తుంది. 16 నుంచి 17 మైలేజ్ అయితే వస్తుందండి. ఏసీ చూసుకున్నట్లయితే చిల్డ్ ఏసీ అండి. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. ఫ్రంట్ రోలో ఉన్నటువంటి ఏసీ వెంట్స్, సెకండ్ రోలో ఉన్నటువంటి ఏసీ వెంట్స్, థర్డ్ రోలో ఉన్నటువంటి ఏసీ వెంట్స్ మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉందండి. అలాగే కానీ పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్, అలాగే బ్లూటూత్ కంట్రోల్స్, అలాగే వాయిస్ కమాండ్ కంట్రోల్స్, అలాగే క్రూజ్ కంట్రోల్స్ అయితే ఈ కార్లో అయితే ఉన్నాయి. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి పవర్ విండోస్ ఉన్నాయి. నాలుగిటికి నాలుగు వర్కింగ్ లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే సింగిల్ కీ అయితే ఉంది. స్మార్ట్ సెన్సార్ కి పుష్ స్టార్ట్ బటన్ తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది, పుష్ స్టార్ట్ బటన్ తో ఆఫ్ చేయాల్సి ఉంటుందండి. ఫ్రెండ్స్, అలాగే సేఫ్టీ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కార్లో 8 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ABS anti lock braking system అయితే ఈ కార్కి అయితే ఉందండి. ఫ్రెండ్స్, అలాగే కారు సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి 70 నుంచి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. 7 సీటర్ కార్ అండి.
7 సీటర్ కారు, 70 నుంచి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే సేఫ్టీ పరంగా 8 air bags with ABS, reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయి. ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ స్క్రీన్ అయితే ఉందండి. ఇందులో నావిగేషన్ వస్తుంది, ఫోన్ కనెక్టింగ్ చేసుకోవచ్చు. ఎన్ని లీటర్ల డీజిల్ ఉంది, ఉన్న డీజిల్కి ఎంత లాంగ్ వెళ్ళిద్ది, ఎన్ని కిలోమీటర్లు వెళ్ళిద్ది అనేది కూడా ఇన్ఫోటైన్మెంట్ సిస్టంలో చూపించిద్దండి. అలాగే టాప్ అండ్ వేరియంట్ కాబట్టి సన్ రూఫ్ అయితే ఉంది. అలాగే driver side electrical adjustable seat అయితే ఉందండి. ఇక కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే సిల్వర్ కలర్ కార్ అండి. 1-2 చోట్ల గీతలు పడితే మాత్రం టచ్ అప్ అనేది 100కి 100% కామను. ఈ కారు కూడా పడ్డది. నేను ప్రతి ఒక్క కారుకి ఇదైతే ప్రత్యేకంగా చెప్తానండి, టచ్ అప్ అనేది కామన్ అండి. ఫ్రెండ్స్, కారు బాడీ పరంగా నాన్ యాక్సిడెంట్ కారు, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. పిల్లర్స్ 4 పిల్లర్స్ ఉంటాయి, లెఫ్ట్ సైడ్లో, రైట్ సైడ్లో 8 పిల్లర్స్, ABCD. లెఫ్ట్లో ఉన్నటువంటి 4 పిల్లర్స్, రైట్లో ఉన్నటువంటి 4, 8 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాను, రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్లో వచ్చేటటువంటి 2 లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టి కానీ, డోర్కి లైనింగ్ వస్తుందండి. ఈ డోర్కి వచ్చేటటువంటి లైనింగ్ కానీ, బాడీకి వచ్చే పచ్చింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఫ్రెండ్స్, ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్లయితే ఈ కార్కి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద యూపీలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్త్లో ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే 8,60,000 రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. కారు కాస్ట్ కారు ఓనర్ గారు 8,60,000 రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఎన్ఓసి ఇస్తా, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే ప్లీజ్ అండి, ప్లీజ్ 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 ఒక లైక్ అయితే చేయండి. మైక్ లేదు, గట్టిగా మాట్లాడి మాట్లాడి ఇవి మొత్తం నరాలు నొప్పులు, మెడలు నొప్పులు పుడుతున్నాయి. ఒక లైక్ చేయండి. అలాగే మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. మంచి బడ్జెట్లో మంచి కార్ అయితే తీసుకురావడం జరిగింది. ఒకసారి కార్ మొత్తం చూపిస్తాను. అలాగే మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడొచ్చు, ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. హెడ్ ల్యాంప్స్ 100కి దాదాపుగా 90% హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. Projector and halogen head lamps ఉన్నాయి. ఎల్ఈడి డిఆర్ఎల్తో బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫాగ్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే లెఫ్ట్ సైడ్ లుక్ చూసుకున్నట్లయితే కారు లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ అనేది కామన్గా అయితే ఉంటాయండి. టైర్స్ చూసుకున్నట్లయితే 70% టైర్స్ అయితే ఉన్నాయి, 70 నుంచి 80%. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఫుట్ బోర్డ్ కూడా అయితే ఉందండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ అనేది కామన్ అండి, సెకండ్ హ్యాండ్ కారు కాబట్టి. 70 నుంచి 80% టైర్ అయితే ఉంది. ఎలైవీలు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి 2 టైల్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. సేఫ్టీ పరంగా స్టీల్ బంపర్ అయితే ఉంది. అలాగే reverse camera, reverse parking sensors, అలాగే వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉందండి. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూసుకున్నట్లయితే కారు రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి, చూడొచ్చు. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే 100కి 70 నుంచి 80% టైర్స్ అయితే ఉన్నాయి ఫ్రంట్. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. చాలా కొత్తగా నీట్గా అయితే ఉంది. ఎటువంటి స్క్రాచెస్ కూడా అయితే లేవండి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ దగ్గరగా చూపిస్తున్నాను, చూడొచ్చు.
వెనకాల టైర్ చూసుకున్నట్లయితే 70 నుంచి 80% మధ్యలో ఉంది. ఎలైవీలు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఫుట్ బోర్డు కూడా అయితే ఉంది. రిక్వెస్ట్ సెన్సార్స్ అయితే వస్తాయి ఈ కారుకి. చూసుకున్నట్లయితే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. ఎలక్ట్రికల్లీ అడ్జస్టబుల్ సీట్స్ ఉన్నాయి. ఇవి కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. బ్యాక్ రెస్ట్ కానీ ఫ్రంట్ బ్యాక్ కానీ మంచి వర్కింగ్లో ఉన్నాయి. లెదర్ సీట్ కవర్స్ అండి 100కి 70 నుంచి 80% అయితే ఉన్నాయి. అలాగే ఇంటీరియర్లోకి ఎంటర్ అయినట్లయితే ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్నది చూపిస్తున్నాను, చూడొచ్చు. పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. అలాగే స్టీరింగ్ నుండి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే హారన్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. Steering mounted audio controls, Bluetooth controls, అలాగే
Centralization and
music system మంచి వర్కింగ్లో అయితే ఉంది. Steering mounted audio controls, Bluetooth controls, voice command controls, cruise controls అయితే ఈ కార్లో అయితే ఉన్నాయి. రీడింగ్ చూడొచ్చండి, 68,640 కిలోమీటర్లు తిరిగింది. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. షోరూమ్ ట్రాక్ అయితే లేదండి, ఉన్నది ఉన్నట్టుగానే చెప్తున్నాను. అలాగే ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ మంచి వర్కింగ్లో ఉంది. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ మంచి వర్కింగ్లో ఉంది. గేర్స్ 1 నుంచి దాదాపుగా 6 దాకా కూడా చాలా అంటే చాలా స్మూత్గా అయితే పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. సేఫ్టీ పరంగా 8 air bags with ABS, anti lock braking system అయితే ఉంది. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి సన్ రూఫ్ ఉంది, ఆటో సన్ రూఫ్. సన్ రూఫ్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. చాలా అంటే చాలా స్మూత్గా అయితే ఉంది. అలాగే సన్ రూఫ్ క్లోజ్ అండి, చూడొచ్చు. అలాగే సన్ గ్లాస్ హోల్డర్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. ఎటువంటి షేడింగ్స్ కానీ ఎటువంటి మరకలు కానీ అయితే లేవు. 100కి 70 నుంచి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ చూపిస్తానండి. వెనకాల సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 80 నుంచి 90%గా సీట్ కవర్స్ అయితే ఉన్నాయి, చూడొచ్చు. చాలా అంటే చాలా నీట్గా ఉంది. అలాగే మీకు హామ్ రెస్ట్ అయితే ఉంది. రూఫ్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. థర్డ్ రోలో ఉన్నటువంటి సీట్ కవర్స్ 80 నుంచి 90% అయితే ఉన్నాయి. వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ కూడా దాదాపుగా 80 నుంచి 90%గా అయితే ఉన్నాయి. డిక్కీ స్పేస్, బూట్ యొక్క స్పేస్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చండి. బూట్ స్పేస్ అనేది ఒకసారి లాక్ ఓపెన్ చేయి, డిక్కీ లాకు బటన్ బండి ఆఫ్ చేయి, కీలో ఉంటుంది. లాక్ ఓపెన్ చేయి ఒకసారి.
అన్లాక్లోనే ఉంది, అన్లాకే ఉంది.
బయటకు వచ్చి ఫ్రెండ్స్, అలాగే చూసుకున్నట్లయితే స్టెప్నీ టైర్ అండి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 70%గా స్టెప్నీ టైర్ అయితే ఉందండి, చూడొచ్చు. అలాగే ఒకసారి యాప్రాన్స్ పొజిషన్ చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాను కంపెనీ పేస్టింగ్తో అయితే ఉంది, చూడొచ్చండి. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో అయితే ఉంది. అలాగే రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్తో అయితే ఉంది. అలాగే రేడియేటర్ పట్టి ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బ్యాటరీ కూడా కొత్త బ్యాటరీ అయితే ఉంది. ABS anti lock braking system అయితే ఉంది. ఎక్కడ ఎటువంటి ఇంజన్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవు. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది, చూడొచ్చండి. ఒకసారి సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుందా లేదా అన్నది చూపిస్తాను. స్టార్ట్ చేయ ఒకసారి చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. అలాగే లైనింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఒకసారి ఇంజిన్ ఆపు, యాక్సలేటరీ ఒకసారి ఇంజన్ స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. యాక్సలేటరీ ఒకసారి చూడొచ్చండి. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉంది. 2017 Mahindra XUV 500 W10 variant అండి. సన్ రూఫ్ కారు, 8 ఎయిర్ బ్యాగ్స్ car అండి. సింగిల్ ఓనర్ కారు, ఇన్సూరెన్స్ ఉంది, సింగిల్ కీ అయితే ఉంది. కారు కాస్ట్ వచ్చేసి 8,60,000 రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. దానికి ఉన్నటువంటి షాకప్స్ చాలా స్ట్రాంగ్ అయితే ఉన్నాయండి. 8,60,000 రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు PVC మున్నాను. అందరికీ బాయ్, జై.